ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుండి స్కూళ్ళు తెరుస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో స్కూల్ పిల్లలకు ఇవ్వాల్సిన కిట్లు చాలా వరకు మిగిలి ఉన్నాయి. వాటిపై జగన్ బొమ్మ ముద్రించిన కిట్లు ఉన్నాయి. జగన్ బొమ్మ ఉన్నాకూడా స్కూల్ పిల్లలకు కిట్లు పంపిణీ చేయవలసిందిగా చంద్రబాబు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఒకవేళ జగన్ బొమ్మ మార్చాలనుకుని చంద్రబాబు బొమ్మ కానీ ఎన్టీఆర్ బొమ్మ కానీ వేయాలంటే బోల్డంత సమయము, డబ్బు వెచ్చించాల్సి ఉంటుంది. ప్రజాధనం దుర్వినియోగం కాకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు జగన్ బొమ్మతో ఉన్నా సరే పంపిణీ చేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. దీని ద్వారా చంద్రబాబు కక్ష సాధింపు చర్యల కంటే పరిపాలన, రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యమని చెప్పినట్లయింది. అదే జగన్ ప్రభుత్వం దీనికి విరుద్ధంగా కోట్లు పెట్టి కట్టిన బిల్డింగు కూల్చడంతో స్టార్ట్ అయింది. ప్రోగ్రెసివ్, ప్రొడక్టివ్ పాలన అంటే ఇది కదా అని ప్రజలందరూ చంద్రబాబును మెచ్చుకుంటున్నారు.